Hi viewers, Vishwambhara Chiranjeevi గారి వయసు వచ్చేసి అరౌండ్ సెవెంటీకి దగ్గరలో ఉంది. కానీ ఆ మనిషిని చూస్తే ఆ నడవడిక, ఫిజిక్, ఆ కదలికలు నలభై మహా నలభై సంవత్సరాలు అన్నట్టుగా ఉన్నాడు అనిపిస్తూ ఉండేది. మొన్ననే Trisha వాళ్ళ అమ్మతో ఈ Vishwambhara సెట్లో చిరంజీవి గారితో దిగిన ఫోటో ఒకటి ఉండి పంపితే స్టాలిన్ మూవీలోదా ఇప్పుడు అని చెప్పేసి ఆమె అడుగున్నారట. సీరియస్లీ Trisha అంతే అందంగా ఉంది, చిరంజీవి గారు అంతే ఉన్నారు, ఫిజిక్ కూడా అలాగే ఉన్నారు. ఇంకో రకంగా చెప్పండి, స్టాలిన్లో కొంచెం లావు ఉన్నట్టు కనిపిస్తూ ఉంటారు. సో ఇప్పుడు విషయం ఏంటి, ఈయనకున్న డెడికేషన్ ఎలా ఉంది అంటే రిస్క్ చేస్తున్నాడట. Vishwambhara సినిమాలో సోషల్ ఫ్యాంటసీ డ్రామాతో నడుస్తుంది అది. సో హైదరాబాద్ అవుట్స్కర్ట్స్ ముచ్చింతల దగ్గర సెట్ చేశారు, తీస్తున్నారు షూటింగ్ అంతా. ఆయన ఏజ్కి ఈ రిస్క్ షాట్లు కరెక్ట్ కాదని చెప్పేసి చిరంజీవి గారు డూబుని తెచ్చారట. ఏంటి నా డూబ్ తెచ్చారు ఏంటంటే, లేదు సార్ కొంచెం రిస్క్ షాట్స్ ఉన్నాయి, అతనైతే కరెక్ట్, మీకు ఏది చిన్న ఇబ్బంది ఇబ్బంది ఏంటంటే బలవడి అనేది ఎన్నాళ్ళ నట జీవితంలో ఎన్ని చేయలేదు, ఇది చేయొచ్చు, నేను చేస్తా, నాకు తెలుసు కదా ఎలా ఏంటని, వద్దొద్దు డూబ్ ఏమొద్దు నేనే చేస్తాను అన్నారట. సో ఈ వీడియోకి మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే డెడికేషన్ అనేది ఉండి చూశారు నటనలో. ఆనాడు పెద్ద ఎన్టీఆర్, ఈనాడు మన చిరంజీవి అనుకోవచ్చు. తమిళంలో ఉంటాడు విక్రమ్, అమ్మ బాబోయ్ ఆ మనిషికి వేరే లెవెల్. సో చిరంజీవి గారు ఏజ్ పెరిగింది, స్టిల్ నటనలో ఉంటున్నారు, సినిమాలు నటిస్తూ ఉన్నారు. కానీ రిస్క్ షాట్లు చేయటం వల్ల ఆయనకి కానీ ఆయన ఫ్యాన్స్కి కానీ ఖచ్చితంగా ఇబ్బంది అయితే ఉంటుంది. కాబట్టి కొంచెం పెద్ద మనసు చేసుకొని మరీ టూ మచ్ రిస్క్ జోలికి పోకుండా డూప్ చేత చేపిస్తే బాగుంటుంది అన్నది నా యొక్క విన్నపం.